ఈ రోజు వీడియోలో మనం కార్తవీర్యార్జునికి సంబంధించినటువంటి మరొక సాధన విధానం గురించి తెలుసుకుందాం. కార్తవీర్యార్జుని సాధనలో నేను ఇంతకుముందు చెప్పినటువంటి విషయాలు మీరు గమనించినట్లయితే దీనికన్నా ముందు వీడియోస్ చూడండి, దాంట్లో చాలా విషయాలు తెలియజేస్తాను. వాటిని చూడడం ద్వారా మీకు ఈ యొక్క కార్తవీర్యార్జునుడు అంటే ఒక అవగాహన వస్తుంది. ఆయన యొక్క గుణాలు కానీ ఆయన యొక్క లక్షణాలు కానీ మీకు తెలిసిపోతాయి. అయితే ఇక్కడ మరొక రహస్యాన్ని తెలియజేస్తాను. చాలా మంది సాధన అనగానే, మంత్ర సాధన అనగానే ఏదో సాధన చేయగానే మాకేదో వచ్చేస్తుంది, ఏదో ఫలితం కోసం చేస్తున్నాము అని చాలా తక్కువ స్థాయిలో ఆలోచిస్తూ ఉంటారు. మీరు గమనించండి, ఒక సాధన చేస్తున్నాము అంటే ఆ యొక్క మంత్రాన్ని తీసుకొని ఆ మంత్ర అధిష్టాన దేవతకు ఏ ఏ లక్షణాలు ఉన్నాయి, ఇది మీద ముందు పరిశీలించాల్సినటువంటి విషయం. ఆయన ఏ లక్షణాలతో ఉన్నాడు అది ఒకటి. అలాగే ఇంకా లోతుకు వెళ్ళినట్లయితే ఆ మంత్రం మీరు ఎవరి దగ్గర నుంచి గ్రహించారు, వారి లక్షణాలు, ఇవి కూడా మనకు వర్తిస్తూ ఉంటాయి. అందుకే కొంతమంది చూడండి, ఎవరి దగ్గర పడితే వారి దగ్గర ఉపదేశం తీసుకోకూడదు అంటూ ఉంటారు. దానికి కారణం ఏమిటి అంటే, ఒకవేళ ఆయన సిద్ధుడు కాకపోయినా, లేకపోతే ఏదో దేనికోసం ప్రాపకాల కోసం కానీ, లేదా గొప్పలు చెప్పుకోవడం కోసం కానీ ఈ మంత్రం చేయండి మీ పని అయిపోతుంది అని అలా చెప్తూ ఉంటారు అల్లాటపాగా. అలాంటివి మీరు కనుక తీసుకొని చేసినట్లయితే దాని యొక్క ఫలితం రావకపోగా కొన్ని కొత్త సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గమనించవలసి ఉంటుంది. అందుకే మంత్రాన్ని ఎవరు పడితే వారు, ఎవరి దగ్గర పడితే వారి దగ్గర తీసుకోకూడదు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, మీకు ఒక అవగాహన వస్తుంది. ఇక్కడ మనకు పాండవులు కొన్ని రోజులు బ్రాహ్మణ వేషాల్లో వారు భిక్షాటన చేసి వారు జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఈ యొక్క ఘట్టం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఈ సమయంలో వారు అనుకోకుండా ఒక అర్ధరాత్రి వేళ ఒక ప్రాంతానికి వెళ్ళవలసి వస్తుంది. అలా వెళ్తూ ఉండగా దారి మధ్యలో ఒక విద్యాధరుడు తన యొక్క భార్యతో క్రీడిస్తూ ఉంటాడు అర్ధరాత్రి వేళ. అది తన భూభాగము, ఆ ప్రదేశంలో ఆయన క్రీడిస్తూ ఉంటాడు. అలా ఉన్నప్పుడు వీళ్ళు కూడా అదే సమయానికి ఆ ప్రదేశాన్ని చేరుకోవడంతో ఎవరైతే ఉన్నారో ఆ దే దేవతలు వాళ్ళు విద్యాధరులు కనుక ఆయన వెంటనే ఆగ్రహాన్ని పొంది, మీరు ఇది నా యొక్క భూభాగము, ఇది నా ఆధీనంలో ఉంది, నా అనుమతి లేకుండా నేను నా భార్యతో ఏకాంత సమయంలో గడిపేటప్పుడు మీరు దాన్ని భంగం కలిగించారు అని కోపంతో ఆయన నేను అస్త్రాలు వేస్తున్నానని అస్త్రాలు విడిచిపెట్టేస్తాడు. విడిచిపెట్టగానే అర్జునుడు వెంటనే ఆ యొక్క గడ్డి పొక్క గడ్డి పోచతో ఆ అన్ని బాణాలను తిప్పి పక్కకు పెట్టేస్తాడు, కొట్టేస్తాడు. ఊకనే తీసి తుడిపి ఇలా మనం బూజును ఎలా అయితే తుడిపేస్తామో అలా ఆ బాణ పరంపరని ఒక గడ్డిపోస పట్టుకుని పక్కకు పెట్టేస్తాడు. అలా పక్కకు అనగానే ఇంత ఈ యొక్క విద్యాధరుడు కూడా ఆశ్చర్యాన్ని పొందుతాడు. ఒక సామాన్య చూస్తే సామాన్యుల్లా ఒక బ్రాహ్మణుల్లా ఉన్నారు వీళ్ళు, కానీ శక్తి మాత్రం అమోఘంగా ఉంది. ఆ తేజస్సు కూడా చాలా విశేషంగా కనిపిస్తుంది. అప్పుడు వెంటనే అంటాడు, మీరు ఎవరు అంటాడు. వీళ్ళు మేము ఒక బ్రాహ్మణులం, ఇలా ఒక ప్రాంతానికి వెళ్తూ ఉన్నామంటారు. మీ యొక్క తేజస్సులు చూస్తే మీరు బ్రాహ్మణుల్లా లేరు, కాబట్టి మీరు బ్రాహ్మణులు కాదు అని చెప్తాడు. ఆ తర్వాతకి వాళ్ళ మధ్యన ఒక కొద్దిగా చాలా సమయం మాట్లాడుకుంటారు అనుకోండి. తర్వాతకి ఈయన యొక్క గర్వాన్ని తగ్గించుకుంటాడు ఆ యొక్క విద్యాధరుడు. తర్వాతకి వీరి యొక్క తేజస్సుకు వీరి యొక్క శక్తికి ఆయన ఆశ్చర్యపోయి అప్పుడు చెప్తాడనమాట, మీకు మిమ్మల్ని నడిపించేటటువంటి ఒక గురు స్వభావం అంటే గురుస్వరూపం ఒకరు మీ వెంట ఉండాలి. అలాంటి వ్యక్తి లేకపోవడం ద్వారా మీరు ఈ రోజుల్లో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. మీ ముందు నడవడానికి, మంచి చెడు చెప్పడానికి ఒక పండితుడు అంటాం కదా మనం, ఆస్థాన పండితులు లాంటి వారు, అలాంటి వారు ఒకరు ఉండాలి మీకు. వారు ఇప్పుడు మీ వద్ద లేకపోవడం ద్వారా మీరు ఇలాంటి సమస్యల్ని ఎక్కువగా ఎదుర్కోవాల్సి వస్తుంది అని వారికి కొన్ని హితో వాక్యాలు పలికిన తర్వాతకి అర్జునునితో ఒక మాట చెప్తాడు. నాయన, నీ యొక్క శక్తిని నేను చాలా సంతోషాన్ని పొందాను, నా దగ్గర ఒక విద్య ఉంది, నువ్వు దాన్ని తీసుకో అని చెప్తాడు. ఆ యొక్క చెప్తూ ఆ విద్య యొక్క గొప్పతనాన్ని చెప్తాడు. ఈ యొక్క విద్య ఎవరి దగ్గర అయితే ఉంటుందో మనకు సుదూర ప్రాంతంలోంచి వెళ్ళి ఎవరైనా మన గురించి ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని ఇది చెప్తుంది. అంటే ఇప్పుడు చూసినట్లయితే దూర విద్యలు వినడం అనమాట. అలాగే మనం ఇక్కడి నుంచి వేరొక ప్రాంతానికి వెళ్ళాలనుకోండి, ఆ ప్రాంతంలో ఎలా ఉంటుంది అనేది మనం కనుక మనసులో సంకల్పం చేసుకున్నట్లయితే ఆ విశేషాన్ని తెలియజేస్తుంది. అంటే ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ఈ యొక్క విద్య ఉన్న వ్యక్తి ఇక్కడ ఈ ప్రదేశంలో కూర్చొని ఎక్కడ ఏం జరుగుతుందో పూర్తిగా తెలుసుకోవచ్చు. ఎంత గొప్ప విద్య కదా ఇది. అలాంటి విద్య నేను ఇస్తాను తీసుకో అంటాడు అర్జునునితో ఆ యొక్క విద్యాధరుడు. అప్పుడు అర్జునుడు ఒక మాట చెప్తాడు. ఇదే ఇప్పుడు మీరు ఈ యొక్క స్టోరీలో మీరు గమనించాల్సిన విషయం. నేను ఒక్క మా గురువుల వద్ద తప్ప ఎవ్వరి వద్ద విద్యను స్వీకరించను, కనుక మీరు ఎంత గొప్ప విద్య అయినా సరే నాకు ఇస్తే నేను స్వీకరించను దాన్ని. కేవలం మా గురువు గారు ఇస్తే తప్ప. ఇయ్యడానికి ఒక స్థాయి ఉంటుంది, అలా స్థాయికి చెందినవారు అలాగే నాకు గురువులు వారు మాత్రమే విద్యనిస్తే నేను దాన్ని స్వీకరిస్తాను తప్ప ఎవరిచ్చినా స్వీకరించను అని ఒకే మాటలో చెప్పేస్తాడు. అదే సామాన్యులైతే మనబోటి వాళ్ళైతే ఆహా ఇంత గొప్ప విద్య ఎక్కడ ఏం జరుగుతుందో పూర్తిగా చెప్పేస్తుంది, జరగబోయేది కూడా చెప్పేస్తుంది. అలాంటి విద్య కోసం మనోళ్ళు వెంపర్లాడుతూ ఉంటారు. కానీ అర్జునునికి అప్పుడు ఆయన ఉన్న సమయంలో చాలా అవసరం. ఎందుకంటే వారి మీద ఎన్నో కుట్రలు జరుగుతున్నాయి, అవన్నీ చెప్పేస్తుంది ఆ విద్య, ఎక్కడ ఏం జరుగుతుందో కూడా, ఎవరు ఎప్పుడు ఎప్పుడు దాడి చేస్తారు, ఏ సమయం నుంచి ఏ దిక్కు నుంచి దాడి చేస్తారో కూడా చెప్పేస్తుంది. అయినా సరే ఎంతో అవసరమైనటువంటి విద్య అయినా కూడా దాన్ని ఆయన స్వీకరించలేదు. కారణం ఏమిటి? ఎవరి దగ్గర పడితే వారి దగ్గర మంత్రాన్ని స్వీకరించకూడదు. ఎందుకంటే ధర్మాత్ములు పాండవులు అంటే వారికి తెలుసు, కేవలం గురువులు, ఏది మంచి ఏది చెడు అనేటువంటిది గురువుకు తెలిసి ఉంటుంది. కేవలం గురువులు మాత్రమే ఇవ్వగలరు అని ఆయన గురువుల దగ్గరనే స్వీకరిస్తానని ఆ యొక్క విద్యను కూడా తిరస్కరిస్తాడు. ఆ తర్వాతకి ఆ యొక్క వీరి వద్దకు ఒక గొప్ప పండితుడు వస్తాడు. ఆయన ఒకానొక సమయంలో మళ్ళీ వీరికి ఒక కష్టం వస్తుంది. అరణ్యవాసం వెళ్ళినప్పుడు వీళ్ళ వెంట చాలా మంది బ్రాహ్మణులు వస్తారు. వారికి భోజనం పెట్టడానికి రాజుగా ఆయన ఒక ధర్మం కదా ధర్మరాజుకు. అప్పుడు ఆయన వెళ్ళి ఆ యొక్క గురువు గారు, ఇప్పుడు నా పరిస్థితి ఇలా ఉంది, ఇంతమంది నన్ను నమ్ముకొని వచ్చారు, వీరికి నీ భోజనం ఎలా తేను అని బాధపడుతూ ఉంటే అప్పుడు ఆయన వెంటనే ఆదిత్యునికి సంబంధించినటువంటి ఒక స్తోత్రాన్ని ఇచ్చి ధర్మరాజుకి ఆ యొక్క స్తోత్రంతో ఆదిత్యుణ్ణి నీవు నీటి మధ్యలో నిలబడి ఆరాధన చేయని చెప్తాడు. అప్పుడు ధర్మరాజు వెళ్ళి సూర్యునికి నమస్కారం చేసి ఆ యొక్క స్తోత్రంతో ఆ యొక్క సూర్యుని పిలుస్తాడు. పిలిచినప్పుడు అక్షయ పాత్రను తీసుకొచ్చి ఇస్తాడు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అంటే చూడండి, వారికి ఎవరు గురువు, ఎవరు నమ్మకస్తులు, ఎవరు నిజంగా నిజాయితీగా ధర్మాన్ని ఆచరించేవారు వారి వద్ద మాత్రమే విద్యని మంత్రాన్ని స్వీకరిస్తారు. అంతే తప్ప ఊరికే వచ్చింది కదా అని గొప్ప గొప్ప విద్య, మంచి విద్య కదా, దీనివల్ల ఈ తెలుసుకుంటాం ఈ తెలుసుకుంటాం అని అంటూ ఉంటారు. అలాంటి విద్యకు ఆశపడి మోహపడి ఎలాంటి విద్యని స్వీకరించారు. ఇది ఖచ్చితంగా సాధకుడిగా ఒక సాధకునికి ఉండవలసినటువంటి నియమం. అయితే ఇక్కడ మనకు కార్తవీర్య టాపిక్లోకి వచ్చినట్లయితే ఈ రోజు నేను వీడియోలో నేను మీకు ఒక మాల మంత్రం సాధన విశేషాన్ని తెలియజేస్తాను. ఇక్కడ మళ్ళీ అడుగుతూ ఉంటారు, గురువు లేకపోతే ఎలాగండి, గురువు లేకపోతే ఎలాగండి. మీకు గురువు లేకపోతే దత్తాత్రేయ స్వామిని మీరు ఆరాధన చేయండి. చేసి అలాగే కార్తవీర్యార్జునుని కూడా అధిష్టాన దైవం దత్తాత్రేయుడు, ఎంతో ఇష్టమైనటువంటి దైవం దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుడు. కావున మీరు దత్తాత్రేయుని పూజించి ఈ యొక్క మంత్రం చేస్తున్నాను స్వామి అని ఆయన యొక్క అనుమతి తీసుకొని ఈ మంత్రాన్ని చేయవచ్చు. అలా చేయడం ద్వారా కూడా మీకు ఫలితాలు వస్తాయి. ఒకవేళ మీకు అంతగా ఫలితం రాకపోతే అదే స్వామి వారికి చెప్పండి, మీరు విరమించుకోండి. లేదు అంటే మనకు మేరుతంత్రంలో ఒక విధానాన్ని చెప్పారు, మంత్రాన్ని సరైన గురువు దొరకనప్పుడు ఎలా చేయాలి అని. అప్పుడు ఆ యొక్క మంత్రాన్ని బూర్జపత్రం మీద కానీ ఒక కాగితం మీద కానీ రాసి శివలింగానికి, శివ యొక్క ఆలయానికి వెళ్ళి లింగానికి అభిషేకం చేసి పూజలు అయిన అనంతరం ఆయనకు ముందు ఇది పెట్టి ఆ యొక్క మంత్రాన్ని పూజించి, స్వామి మీ అనుమతి తీసుకుంటున్నాను, నాకు మీరు గురువుగా ఉండాలి, మీరే నాకు గురువు అని ఆయన్ని శివుణ్ణి గురువుగా భావించి ఆ యొక్క మంత్రాన్ని చేసే విధానం చెప్పబడింది. ఇది కూడా ఈ రోజుల్లో కొంతమంది ఆశ్రయిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. యూట్యూబ్లో చెప్పారు కదా అని ఆ మంత్రం డైరెక్ట్గా తీసుకొని చేయడం ద్వారా ఫలితాలు రాకపోవచ్చు. అందుకే ఈ రోజుల్లో చాలామందికి ఫలితాలు రావట్లేవు కాబట్టి నమ్మకాన్ని కోల్పోతూ ఉంటారు. యూట్యూబ్లో చెప్పేవారు గురువులైతే కారు కదా, ఆయన ఆయన మీకు తెలియదు, మీతో మాట్లాడను లేదు, మీకు చెయ్యని చెప్పను లేదు, ఏ రకంగా కూడా ఆయనకు మీకు కనెక్షన్ లేదు. అలాంటప్పుడు మీరు నేరుగా తీసుకుని చేయకూడదు కదా. అయితే మీరు అనవచ్చు, మరి ఎందుకు చెప్తున్నారు, అందరూ చేసుకోవడానికి వీలుగా ఉండే మంత్రాలు చెప్పొచ్చు కదా అని. అలాంటివి నేను చెప్తాను. అందరూ చేసుకోవడానికి వీలుగా ఉండేటటువంటి ప్రభావవంతమైనటువంటి మంత్రస్వరూపాలను నేను అందిస్తాను. ఈ కలియుగంలో మనం సర్వులు ఆచరించడానికి యోగ్యమైనటువంటి సమస్యను తీర్చేటటువంటి సాధన ఆరాధన విధానాన్ని నేను తెలియజేస్తాను నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా. ఇది అందరూ ఆచరించవచ్చు, ఉపదేశంతో కానీ దేనితో సంబంధం లేకుండా. నేరుగా దేవత మీరే, ఇలా ఉండేటటువంటి విద్యల్ని నేను మీకు అందించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఈ రోజు వీడియోలో నేను మీకు ఇప్పుడు ఇక్కడ కనిపించేటటువంటి ఈ యొక్క మంత్రాన్ని కార్తవీర్యార్జుని యొక్క మాలా మంత్రం అంటూ ఉంటారు. ఈ మంత్రాన్ని సాధన చేయాలనుకునేవారు నేను చెప్పాను కదా, ఆ విధంగా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. కేవలం మంత్రమే కావాలి ఏదో చేసుకుంటామని చూస్తే కంగారు కంగారుగా అది ఏ ఫలితాన్ని ఇవ్వదు. ఇది కూడా గమనించండి. ఓపికతో ఒక్క పది నిమిషాలు చూడగలిగే వారికి చాలా విషయాలు అర్థమైపోతూ ఉంటాయి. దీన్ని చేయండి మీ శక్తి కొద్దీ. కార్తవీర్యార్జుని యొక్క విశేషాలు నేను ముందు వీడియోస్లో కూడా చెప్పాను, వాటిని కూడా చూడండి. చూసి దీపప్రియ కార్తవీర్యార్జున దీపాల్లో స్వామివారిని ఆవాహన చేసి ఆ దీపాన్ని అర్చించి స్వామివారి ఏ సాధన అయినా చేయవచ్చు. ఏదీ తెలియదు మీకు కార్తవీర్యార్జున్ని నామస్మరణ అయినా చేయండి. కార్తవీర్యార్జున ఆయన నమః అంటూ చాలా తేలికగా ఆయన యొక్క ఫోటో కానీ, లేదా లేదు మేము మంచిగా నీట్గా చేసుకుంటామంటే ముందు వీడియోలో చెప్పాను ఎలా చేయాలో, ఉప్పుతో అలా వేసి దానిపైన ప్రమిదను పెట్టి స్వచ్ఛమైన నెయ్యి ఆవు లేదా నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించి దాంట్లోకి స్వామివారిని ఆవాహన చేసి ఆరాధించే విధానం చెప్పాను. అది అలా చేసినా మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మరొక వీడియోలో నేను మరొక చక్కటి సాధన విశేషాలను అందించే ప్రయత్నం చేస్తాను.